హాయ్ అందరికీ నమస్తే, నేను మీ saisharma. అసలు sabarimalaలో ఏం జరుగుతుంది? అందరూ చెప్తున్నట్లుగా టీవీల్లో చూపిస్తున్నట్లుగా sabarimalaలో నిజంగానే దర్శనానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందా? పంబా అలాగే నీలక్కల్ దగ్గర పార్కింగ్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో భక్తులందరూ ఆగిపోతున్నారా? గత నెల రోజులుగా టీవీల్లో చూపించేటువంటి అందరూ చెప్పేటువంటి విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు లైవ్లో అయితే తెలుసుకుందాం. జస్ట్ పదంటే పది నిమిషాలు మీరు ఓపికతో మన వీడియోనైతే పూర్తిగా చూసేయండి. అలాగే అయ్యప్ప స్వామి వారి యొక్క అసలు విశేషాలు నిజంగా నేనైతే లైవ్గా అక్కడికి వెళ్ళి చూశాను కాబట్టి మీకు నిజమేంటనేది చెప్పదలిచాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి ఇక్కడ జరిగేదంటే నిజమా అబద్ధమా అనేది తెలియపరచండి. అందరికీ నమస్కారం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. మొత్తం అయితే మన మనమైతే అయ్యప్ప స్వామి దగ్గరికి అయితే చేరుకున్నాం sabarimala. మనం పార్ట్ వన్ పార్ట్ టూ వీడియోలో లాస్ట్గా నేను రిలీజ్ చేసిన ఎవరైనా మిస్ అయితే కనుక ఒకసారి చూసేయండి. హంపీలోని విరూపాక్షాలయం ఇంకా విఠలేశ్వరాలయం. ఇప్పుడైతే మనం sabarimala Ayyappa Swamy వారి సన్నిధానానికి వెళ్ళడానికన్నా ముందు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి erumeli దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎరుమేలిలో ఏంటంటే పేటతుల్లి ఆడుకొని పేట శాస్త్ర సన్నిధానాన్ని దర్శించి వావరస్వామిని కూడా దర్శించి అందరూ కూడా వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. కన్యస్వాములు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా ఇక్కడ ఖచ్చితంగా ఈ పేటతుల్లి ఆడడం అనేది పద్ధతిగా వస్తూ ఉంది, ఆచారంగా. ఇవందరూ కూడా ఈ బాణాలు, ఈ పులి వేషధారణలు ఇవన్నీ కూడా వేస్తారన్నమాట. అలాగే వారు వేసుకున్నటువంటి సంఖ్యను బట్టి కత్తి స్వాములు అయితే కత్తి, గద స్వాములు అయితే గద, ఇవన్నీ కూడా పట్టుకొని ఇక్కడ కొంచెం సరదాగా ఆటపాటలు ఆడుకుంటూ స్వామివారి యొక్క పేట శాస్త్ర సన్నిధానాన్ని దర్శించి ఇక్కడ స్నానం అది కూడా చేసి బయలుదేరాలి.
స్వామి శరణం స్వామి అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం,
సో ఇక్కడే చూస్తున్నారు కదా, పేటాశాస్త్ర సన్నిధానం పక్కనే వావరస్వామి సన్నిధానం ఉంటుంది. ఇక్కడ మనం వచ్చేసి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా మనం డ్రమ్స్ కూడా రెంట్కి తీసుకోవచ్చు. వీళ్ళు మాకు థౌజండ్ రూపీస్కి అయితే వచ్చారనమాట. జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ ఇలా డ్యాన్సులు వేసుకుంటూ ఆటపాటలతో వెళ్తాం అన్నమాట. వాళ్ళు మనతో వస్తారు, అక్కడ దాకా వచ్చి ఆలయం దగ్గరికి వచ్చి మనల్ని వదిలిపెడతారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే పేటాశాస్త్ర సన్నిధానం అంటారు. అయ్యప్ప స్వామి వారు లోపలైతే ఉంటారనమాట. ఇక్కడ వరకు మనం ఆట ఆటపాటలతో వచ్చి ఇక్కడ స్నానం చేసి స్వామిని దర్శించుకొని పంబకైతే బయలుదేరాలి. ఇప్పుడే మనం నీలక్కల్ శివ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఎవరైనా పర్సనల్ వెహికల్స్లో వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడే పార్కింగ్ చేసేసేయాలి. బస్సులో వచ్చే వాళ్ళైతే పంబ వరకు వెళ్ళొచ్చు. మనం పర్సనల్ వెహికల్లోనే వచ్చాం కాబట్టి ఇక్కడ పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి మనం బస్సులో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ట్వంటీ కిలోమీటర్స్ పంబ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడే మనం పంబ దగ్గరికి అయితే చేరుకున్నాము. నేను దాదాపు ఎనిమిది సార్లు అయ్యప్ప స్వామి వారి యాత్రకు వచ్చాను. కానీ ఎప్పుడు కూడా ఇంతమంది అయ్యప్ప స్వామి భక్తులనైతే చూడలేదు. పంబ దగ్గరే ఇంతమంది భక్తులు ఉన్నారంటే ఇంకా పోను పోను అయ్యప్ప స్వామి వారి యొక్క కొండపైన ఎంతమంది ఉన్నారు, దర్శనంకి ఎంతసేపు పడుతుందో మాకైతే ఏమీ అర్థం కావట్లేదు. కానీ పనులన్నీ అయితే అయిపోతున్నాయి. ఎంతమంది వచ్చినా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. కానీ చాలామంది అయ్యప్ప స్వామి భక్తులైతే ఉన్నారు. చూడాలి, ఎవరైతే అయ్యప్ప స్వామి వారి యొక్క యాత్రకు వెళ్తున్నారో వారు పంబ దగ్గరికి రాగానే ముందుగా ఇక్కడ స్నానం చేసి ఇరుముడి విప్పుకొని ఇరుముడిలో ఉన్నటువంటి కొబ్బరికాయలు మూడు చేత్తో పట్టుకొని ఒకటి కన్నిమూల గణపతి దగ్గర, మిగిలినవి saramgutthi అలాగే అయ్యప్ప స్వామి సన్నిధానం దగ్గర కొట్టాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ అవన్నీ ఇప్పుకొని ఇరుముడికి హారతిచ్చుకొని అందరు కూడా బయలుదేరతారు. ఇప్పుడే మా పంబ దగ్గర స్నానం అయితే అయిపోయిందనమాట. ఇంకా మేము స్వామివారి పాదయాత్ర అయితే మొదలు పెట్టాలి పంబ నుంచి. ఇప్పుడే మా స్వామివారి యొక్క పాదయాత్ర అయితే మొదలైపోయింది. అయ్యప్ప స్వామివారి యొక్క పాదయాత్ర పంబ నుంచి మేము స్వాములమందరం కూడా నడుచుకుంటూ ఇరుముడి నెత్తిపైన పెట్టుకొని బయలుదేరడం అయితే జరిగిందనమాట. చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులైతే ఉన్నారు, చాలామంది భక్తులైతే ఉన్నారు. మరి ఇది ఎలా నడుస్తుంది ఏంటి అనేది అంత అయ్యప్ప స్వామికే తెలవాలి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
మేమైతే పంబ నుంచి రాత్రి రెండు గంటలకు స్వామివారి కొండపైకి యాత్ర మొదలుపెట్టాము. ఇప్పుడు మనం శ్రీ కన్నిమూల మహాగణపతి ఆలయానికి అయితే చేరుకున్నాం. ఇంకా ఆలయం అయితే తెరిచలేదన్నమాట. ఇక్కడ మనం ఒక కొబ్బరికాయని కొట్టి బయలుదేరాలి. ఇక్కడ చూస్తున్నారు కదా స్వాములందరూ కూడా. ఇది అంతా కూడా కన్నిమూల మహాగణపతి స్వామివారి యొక్క గర్భాలయం. ఆలయం అయితే మూసింది, బయట నుంచే మనం నమస్కారం చేసుకొని ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసి మనం బయలుదేరాల్సి ఉంటుంది. ఇప్పుడు మనమైతే apachimedu అనేటువంటి కొండ దగ్గరకు వచ్చాము. అయ్యప్ప స్వామివారి యొక్క కొండ ఎక్కే సమయంలో apachimedu అనేటువంటి కొండ, అలాగే saramgutthi అనేటువంటి కొండ దాదాపు ఆరు కిలోమీటర్ల మధ్య దారిలో ఇవి రెండు కూడా చాలా నిటారుగా ఎత్తులో అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడే మేము saramgutthi దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి మాకైతే ఇంకా ఆపేయటం స్టార్ట్ చేశారనమాట. saramgutthi దగ్గర నుంచి స్వాములందరూ కూడా, అంటే దాదాపుగా మూడు కిలోమీటర్ల ముందే మనకి అయ్యప్ప స్వామి వారికి క్యూ లైన్ అయితే ఆపటం జరిగింది. saramgutthi తర్వాత మనకైతే అయ్యప్ప స్వాములందరినీ కూడా కంపార్ట్మెంట్లలో వెయిట్ చేపిస్తున్నారనమాట. అంటే చాలామంది భక్తులు ఉండడం చేత ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇక్కడ మీరు కనిపిస్తుంది చూడండి, పద్దెనిమిది కంపార్ట్మెంట్ ఇట్లాగైతే ఉంటాయి. One A, one B, one C, ఇక్కడ టూ ఏ కనిపిస్తుంది కదా. మేమైతే ఇందులో దాదాపుగా one hour fifteen minutes wait చేసాం. ఆ తర్వాత మమ్మల్ని అయితే బయటికి వదిలారనమాట. అలా బయటికి వదిలిన తర్వాత కూడా మేము వచ్చిన తర్వాత ఇంకా ఒక టూ అవర్స్ ఇలా వెయిట్ చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా క్యూ లైన్లో అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుండిపోయారనమాట. ఆఫ్టర్ మనకు ఒక టూ అవర్స్ తర్వాత అయితే మేము నెమ్మదిగా నెమ్మదిగా మన క్యూ లైన్ అయితే కదలడం స్టార్ట్ అయిందనమాట. మొత్తానికైతే మనం అయ్యప్ప సన్నిధానంకి అతి దగ్గరగా అయితే చేరుకున్నాం. కానీ మనం ఇప్పటి వరకు వచ్చింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి వెళ్ళేది ఒక ఎత్తు అనమాట. అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయం ముందు అంటే సన్నిధానం పడిమెట్ల ముందు ఒక పెద్ద రేకుల షెడ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన రేకుల షెడ్లోనే ఉన్నాం. ఎంతమంది అయ్యప్ప భక్తులు ఉంటారంటే ఇక్కడ కనీసం ఇది దాటడానికి మనకి రెండు నుంచి మూడు గంటలు అయితే పడుతుంది అనమాట. చూడండి భక్తులు ఎలా వెళ్తున్నారో. ఒక్కొక్క లైన్లో ఒక్కరు కదిలారంటే ఆ లైన్ మళ్ళీ కదలటానికి పావు గంట అయితే పడుతుందన్నమాట. ఇలా ఈ లైను పావు గంటకి ఒక ఇరవై మందిని, పావు గంటకి ఇరవై మందిని వదులుతూ వదులుతూ కనీసం రెండు గంటల సేపు ఇక్కడే మనకి టైం పడుతుంది అనమాట. ఈ క్యూ లైన్ కనీసం ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది రేకుల షెడ్ కింద. ఎప్పుడైతే మనం రేకుల షెడ్ నుంచి బయటపడ్డామో ఆఫ్టర్ మనం ఇంకా స్వామివారి యొక్క ఏదైతే పడిమెట్లు ఉంటాయో అదైతే మనకు కనబడిపోతుంది. దీనికోసమే మనం ఇంతసేపు కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. స్వామియే శరణమయ్యప్ప. మొత్తం ఏదైతే మనకి స్వామివారి యొక్క బంగారు పడిమెట్లు అయితే కనపడ్డాయి. ఆ పడిమెట్ల మీద నుంచి మనమైతే స్వామివారి యొక్క దర్శనం పైకి వెళ్ళి ఆ తర్వాత కనబడే ధ్వజస్తంభం దగ్గర స్వామివారి యొక్క ఆలయం ఉంటుంది. ఇప్పుడే మనం అవన్నీ కూడా వెక్కి తిరిగేసి వచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే స్వామివారి యొక్క గర్భాలయం. లోపల వీడియో తీయడానికి ఎలా ఉండదు.
ఇదంతా కూడా స్వామివారి గర్భాలయం అన్నమాట. మొత్తం మీద మాకైతే స్వామివారి దర్శనానికి పది నుంచి పన్నెండు గంటలు అయితే పట్టింది. చాలామంది ఇరవై నాలుగు గంటలు పడుతుందని చెప్తున్నారు, కానీ మాకైతే అంతసేపు అయితే పట్టలేదు. మేము తెల్లవారుజామున రెండు గంటలకు బయలుదేరితే ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అవుతుందన్నమాట. మొత్తం మీద మనమైతే ఒక పన్నెండు గంటల్లో దర్శనం అయితే కంప్లీట్ చేయగలిగాము. ఆ తర్వాత మనం ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. అలాగే మనం తెచ్చుకున్నటువంటి ఇరుముళ్ళన్నీ కూడా ఇప్పేసుకోవాలి. ఇక్కడ చూడండి స్వాములు ఎలాగైతే ఇప్పారో మేము కూడా అలాగే ఇప్పేసుకొని ఆ ఇరుముడిలో నెయ్యి కొబ్బరికాయ అయితే వస్తుంది. నేతి కొబ్బరికాయని మనం నేతి హుండీలో వేయచ్చు, లేదంటే నెయ్యి అభిషేకానికి తీసుకెళ్ళవచ్చు. నెయ్యి అభిషేకానికి కూడా చాలా సపరేట్ క్యూ లైన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మనం తీసుకొచ్చినటువంటి బియ్యం ఇవన్నీ కూడా ఇవన్నిటికీ హుండీలు అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నా నెయ్యి కొబ్బరికాయ అన్నమాట. ఈ నెయ్యి కొబ్బరికాయని మనం శుభ్రంగా కొట్టేసి ఆ నెయ్యిని అక్కడ సమర్పించి అక్కడే మనకి నేతిని తిరిగిస్తారనమాట. ఆ తిరిగి అన్ని ఇక్కడ చూడండి, కనిపిస్తుంది కదా, గీ ట్యాంక్ అంటారు దీన్ని. ఇక్కడే మనం నేతిని సమర్పించాలి. వీళ్ళందరూ కొడుతున్నారు, ఒక్కసారి మీరు చూడండి. ఇలా మనం ఈ ఇరుముడికి సంబంధించిన కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత తర్వాత మనం మాలికాపురస్తమ్మ అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది. ఆ ఆలయం బ్యాక్ సైడ్ అంటే అయ్యప్ప స్వామి వారి బ్యాక్ సైడ్ నుంచి దారి అయితే ఉంటుంది. ఇదంతా కూడా మాలికాపురత్తమ్మ అమ్మవారి ఆలయానికి వెళ్ళేటువంటి దారి. ఈ దారి గుండా మనం అయితే వెళ్ళాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్నది ఇదే మాలికాపురత్తమ్మ అమ్మవారి యొక్క ఆలయం అన్నమాట. ఇక్కడ స్వామివా అమ్మవారి దగ్గరికి మనం సపరేట్గా ఆల్రెడీ ఇరుముడిలో ఒక కొబ్బరికాయ అయితే తీసుకొస్తాము. అలాగే జాకెట్ ముక్కలు, అలాగే పన్నీరుకి సంబంధించిన డబ్బా తెచ్చుకుంటాము. ఇదంతా కూడా మనం అమ్మవారి ఆలయంలో చల్లేసి కొబ్బరికాయలు దొల్లించి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఆ యొక్క అమ్మవారికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయొచ్చు. అలాగే జాకెట్ ముక్కలు ఇవన్నీ కూడా పైన వేస్తారు, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఆ తర్వాత మనమైతే నెయ్యి కొబ్బరికాయలు ఏవైతే కొట్టేస్తామో ఆ కొబ్బరి చిప్పల్ని తీసుకొచ్చి ఇక్కడ దీన్ని భస్మకులము అంటారు. అయ్యప్ప స్వామి వారి ఆలయానికి ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ వేసేస్తారనమాట. చూడొచ్చు మీరు, అవతల పక్కన పడిమెట్లు అలాగే ఆలయం కూడా కనిపిస్తూ ఉంది కదా. ఈ ఆలయానికి ఎదురుగానే ఉంటుంది భస్మకులము. మనము అండర్ గ్రౌండ్ ద్వారా మెట్ల నుంచి కిందకు వచ్చేసి ఇక్కడ మనం నెయ్యి మెట్లని అదే నెయ్యి కొబ్బరికాయలను అయితే వేయాల్సి ఉంటుందన్నమాట.
ఆ తర్వాత మనకి ఈ యొక్క భస్మకులము పక్కనే ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. అయ్యప్ప స్వామి వారి యొక్క ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇక్కడే మనం ప్రసాదాలు అన్నీ కూడా తీసుకొని ఇక మనం కిందకి బయలుదేరాలి. సో మనం బయలుదేరి వెళ్ళేటప్పుడు మనం ఈ అయ్యప్ప స్వామి వచ్చిన క్యూ లైన్ పైనుంచి అయితే వెళ్తాం. ఫుట్ ఓవర్ బ్రిడ్జి అయితే ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు బ్రిడ్జి పైనుంచి విజువల్ చూసినట్టయితే ఎంతమంది అయ్యప్ప స్వాములు ఇంకా స్వామివారి దర్శనానికి వేచి ఉన్నారో మీరు గమనించవచ్చు. వీళ్ళందరూ కూడా ఎంతమంది దర్శనానికి వెయిట్ చేసి ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇంకా పంబ దగ్గర వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు. ఈ సంవత్సరం మాత్రం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మాత్రం అయ్యప్ప స్వామి వారి యొక్క దర్శనానికి వచ్చేటువంటి భక్తులు వందకి వెయ్యి శాతం మంది అయితే పెరిగారనమాట. మొత్తం మీద మన దర్శనం అయితే అయిపోయి కిందకి వెళ్తున్నాం అనమాట. కిందకి వెళ్ళేటువంటి దారి అయితే ఇది. ఇంకో నార్మల్గానే కిందకి వెళ్ళే దారి కూడా కొద్దిగా కష్టంగానే ఉన్నా ఇప్పుడు మన దర్శనం అంతా అయిపోతుంది కాబట్టి మనం ప్రశాంతంగా మనం కిందకి వెళ్ళడానికి ఒక టూ అవర్స్ అయితే పడుతుంది అనమాట. వచ్చేటప్పుడు అయితే త్రీ అవర్స్ పట్టినా ఇప్పుడైతే మనం టూ అవర్స్లో కంప్లీట్ చేయవచ్చు. వెళ్ళే దారిలో చాలా రకాల జంతువులు, చింపాంజీలు, మంకీ కోతులు, రకరకాల పక్షులు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా పెద్ద ఫారెస్ట్ కాబట్టి మొత్తం మీద మనమైతే పంబ దగ్గరికి అయితే చేరుకున్నాము. మీకు వెళ్ళేటప్పుడు నేను పంబా నదిని రాత్రిపూట కాబట్టి చూపించలేకపోయాను. ఇప్పుడు చూడండి పంబా నది ఇలాగైతే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మొత్తం మీద మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు భయపడుతూ ఉన్నారు పైన ఎలా ఉందనేది. సో ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మళ్ళీ కలుద్దాం.